లాంటి శ్రమ ఇప్పుడు ఎందుకు రావట్లేదంటే, యోబు అన్నాడు 9:33లో, మా మధ్యన చేయి ఉంచ తగిన మధ్యవర్తి లేడు. ఎవరి మధ్యన? యోబుకు దేవునికి, యోబుకు దేవునికి మధ్యన తగిన మధ్యవర్తి లేడు. మధ్యవర్తులు ఉన్నారు యాజకులు, సరిపోయిన మధ్యవర్తి లేడు. యేసు క్రీస్తు అను నరుడు దేవునికి మానవునికి మధ్యవర్తి. యేసు క్రీస్తు ప్రభు దేవుని చేతిని ఇలా పట్టుకోగలడు, ఇంకొక యాజకుడు పట్టుకోగలడా? మరొక వైపున ఆయన మానవుడు కూడా కనుక ఒక మానవుని చేతిని కూడా పట్టుకుంటాడు. ఇద్దరి చేతులు పట్టుకొని నడిపించే సామర్థ్యము కలిగినటువంటి విజ్ఞాపనకర్త మన ప్రధాన యాజకుడైన యేసు ప్రభు, మన విజ్ఞాపనకర్త అయిన యేసు. కాబట్టి యోబు లాంటి శ్రమలు మనకు ఎందుకు రావట్లేదంటే, శ్రమలు వస్తున్నాయి కానీ వీటన్నిటిలో నుంచి మన కొరకు పరలోకములో ఇప్పుడు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ముందు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపనం చేస్తూ ఉన్నాడు. ఆయన విజ్ఞాపనము చేయుట ద్వారా మనము భరించదగినంత శ్రమని ఇచ్చి ఆపేస్తున్నాడు.